Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈరోజు అయితే నేను లలిత జ్యువెలర్స్కి వచ్చేసానండి. చిన్న షాపింగ్ ఒకటి ఉందన్నమాట. సో లలిత జ్యువెలర్స్లో కలెక్షన్స్ బాగుంటాయని చెప్పేసి నాకు ఎవరో చెప్పారు. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఈ లలిత జ్యువెలర్స్కి అయితే వచ్చేసాను. అంటే ఇక్కడ లైట్ వెయిట్ కూడా ఉంటాయని చెప్పేసి అన్నారనమాట. దానికోసం అని చెప్పి వచ్చాను. ఈ లలితా జ్యువెలర్స్ అనేది మాకు నెల్లూరులో మినీ బైపాస్ రోడ్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ షోరూమ్ అనేది. ఆల్రెడీ నేను ఒకసారి వెళ్ళున్నాను. అయితే అక్కడ కలెక్షన్స్ కలెక్షన్స్ అయితే నేను చూడలేదనమాట. సో ఇప్పుడే నేను చూడడానికి వెళ్తున్నాను. నాతో పాటు అమ్మ కూడా వచ్చింది. సో ఇద్దరం అయితే పైకి వెళ్తున్నామండి. నేను షాపింగ్ అనేది సిల్వర్ అండ్ gold రెండు చూడాలని వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే సిల్వర్ ఐటమ్స్ చూస్తున్నామండి. చూసారు కదా, ఇవి చైన్స్. అశ్విక్కి షన్నుకి ఇద్దరికి కూడా స్కూల్లో gold అనేది అలౌ చేయరనమాట. అందుకని silverchains with pendents వేద్దామని చెప్పేసి ప్లాన్తో నేను చాలా రోజుల నుంచి అయితే సర్చ్ చేస్తూ ఉన్నానండి. నాకైతే దొరకలేదనమాట. సో ఇంకా ఇప్పుడు చూద్దాము అంటే ఇప్పుడు కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, చైన్స్ కలెక్షన్స్ అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి మొత్తం అంతా వెతుకుతూ ఉన్నాను. చైన్స్ అయితే నాకు దొరికినాయండి. కాకపోతే లెంత్ ఎక్కువగా ఉన్నాయి. అంటే చిన్నపిల్లలకంటే సెపరేట్గా చిన్న లెంత్తో రావు అని చెప్పి అన్నారు. సో ఉన్న లెంత్నే నేను తీసుకోవాల్సి వచ్చింది. pendents అయితే చూస్తున్నారు కదండి, నేను ఈ టైప్లో అని అనుకోలేదు. ఎందుకంటే నేను ఆంజనేయ స్వామి పెండెంట్ కోసం చూస్తున్నాను. ఇప్పుడు మీరు చూసింది వినాయకుడిది అనమాట. అది స్టోన్స్తో ఉంది. ఇది సింపుల్ అండ్ క్యూట్గా వినాయకుడు ఎంత బాగుందో చూసారా ఈ పెండెంట్. కానీ నేను ఇది తీసుకోలేదు. నేను ఆంజనేయ స్వామి పెండెంట్ కోసం చూస్తున్నాను కదా, దానికోసమనే ఉన్నానన్నమాట. అంటే చాలా రోజుల నుంచి కూడా ఆ పెండెంట్ కోసమే చూస్తున్నాను. అది ఉంటేనే ఇమ్మని చెప్పి అన్నాను అనమాట. ఇంకా వాళ్ళు అన్నీ వెతుకుతూ ఉన్నారు ఆంజనేయ స్వామి పెండెంట్ ఉండాలి అని చెప్పేసి. ఒకటైతే దొరికిందండి, అది పెద్దదిగా ఉంది. అంటే చిన్నపిల్లలకి అంత పెద్దదిగా వేసుకుంటే బాగోదు కదా, పెద్దవాళ్ళకైతే పర్లేదు కానీ. సో నేను అది వద్దని చెప్పేసాను. చూసారు కదండి ఈ రాధాకృష్ణుల బొమ్మ అయితే ఎంత బాగుందో. సో అందుకని వీడియో తీసాను అనమాట. సో ఇంకా ఈ సిల్వర్ కలెక్షన్లో ఇంకంతా నేను చూసుకుంటూ ఉన్నాను.
వాళ్ళైతే వెతుకుతూ ఉన్నారు. చైన్స్ దొరికేసినాయి కానీ pendents మాత్రం దొరకలేదు. సో pendents దొరికిందా లేదా అనేది నేను లాస్ట్లో చెప్తానండి. ఇప్పుడైతే షోరూమ్ ఇలా ఉందన్నమాట. ఇది సిల్వర్ సెక్షన్, అంటే ఒక ఫ్లోర్ అంతా కూడా సిల్వర్కి సంబంధించిందే ఉంటుంది. అలాగే మనకి ఈ పటాలు కూడా ఉంటాయండి. ఏంటంటే మనకి ఈ మన పూజ చేసుకునే పటాలు కూడా అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. పూజ సామాన్లు అన్నీ ఉంటాయండి. అయితే కలెక్షన్ సూపర్గా ఉన్నాయండి, చాలా కలెక్షన్ ఉన్నాయి. నేను ఇప్పుడు చైన్స్ అయితే తీసేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి gold సెక్షన్లోకి అయితే వెళ్తున్నానండి. ఎందుకంటే అమ్మ gold తీసుకుంటానంది, అందుకని gold సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంతసేపు నాకు నల్ల పూసలు అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని ఆ కలెక్షన్స్ ఏమైనా కొత్త వచ్చినాయేమో, ఏమైనా కొత్త మోడల్ ఉన్నాయేమో అని చెప్పి అలా చూస్తూ ఉంటాను. సో అన్నీ ఒకసారి చూస్తూ ఉన్నాను. ఈ లోపల అమ్మ ఏంటంటే రింగ్స్ చెక్ చేసుకుంటూ ఉంది.
చూసారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. రింగ్స్ కలెక్షనే అబ్బా సూపర్గా ఉన్నాయండి. తర్వాత ఈ సెక్షన్ వచ్చేసి diamond కలెక్షన్ అనమాట. చూసారు కదా, చాలా బాగుంది diamond కలెక్షన్ కూడా. నేను ఇంకా అంత డీప్గా వెళ్ళలేదు, ఎందుకంటే మా పర్చేజ్ అయితే అయిపోయిందండి. సో ఇప్పుడు బిల్ చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. సో ఇంకా చూసారు కదండి, అమ్మ ఒక రింగ్ అయితే తీసుకుంది. అది లైట్ వెయిట్లో తీసుకుందండి, ఫోర్ గ్రామ్స్ అనమాట. ఎందుకంటే ఎక్కువ వెయిట్ అయితే అమ్మ ఇష్ట అమ్మకి ఇష్టం ఉండదు. మెయిన్ ఏంటంటే ఎక్కువ వెయిట్లో ఏమీ తీసుకోదు, అంతా లైట్ వెయిటే ప్రిఫర్ చేస్తుంది అనమాట. అంటే డైలీ వేర్ రింగ్ మనకి చేతికి ఉండి లేనట్టుగా ఉండాలి అని అమ్మ అనుకుంటూ ఉంటుంది అనమాట. అందుకని ఈ రింగ్ అయితే తీసుకుంది. నెక్స్ట్ నేను వచ్చేసి ఇలా ఆంజనేయ స్వామి pendents అయితే తీసుకున్నానండి. షన్నుకి అలాగే అశ్వికి ఇద్దరికి నేను ఏం తీసుకున్న డ్రెస్సెస్ కానివ్వండి, ఇలా ఐటమ్స్ కానివ్వండి, ఏం తీసుకున్నా సేమ్ తీసుకుంటాను. మ్యాక్సిమం నాకు దొరికినంతలో సేమే తీసుకుంటాను. సో అందుకనే వాళ్ళిద్దరికీ కూడా ముందు నేను చూపించాను కదా చైన్స్, ఆ రెండు చైన్స్ ప్లస్ ఈ రెండు pendents అయితే తీసుకున్నాను. సో నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా వాళ్ళకి వేసుకోగానే ఎంత లుక్ వచ్చిందో చైన్స్. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు thanks for watching.